ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథం క్రొత్త నిబంధన గ్రంథం యూదా పత్రిక మీ ఎదుట ఉంచుకోనండి. యూదా వ్రాసిన పత్రిక. యూదా పత్రిక పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 65వ పుస్తకం. ఒకే అధ్యాయం 25 వచనాలు. ఒకే అధ్యాయం 25 వచనాలు. 613 పదాలు. 613 పదాలు. ఇందులో ప్రశ్నలు లేవు. క్రీస్తు శకం 66వ సంవత్సరంలో ప్రభువు సోదరుడు అని పిలువబడిన, గుర్తింపబడిన యూదా అను వ్యక్తి చేత ఈ యొక్క గ్రంథము వ్రాయబడింది. ఇది పత్రిక, ఎపిస్టల్. దీనిలో సంఘానికి, మొదటి శతాబ్దపు సంఘానికి యేసుక్రీస్తు ప్రభువు సహోదరునిగా తనను తాను తగ్గించుకొని యాకోబు సహోదరుడైన యూదాగా వర్ణించుకుని, యాకోబు యూదా యేసుక్రీస్తు ప్రభు యొక్క సోదరుడు. ప్రొటెస్టెంట్ వర్షన్లో మరియకు యేసు తల్లి మరియకు యేసు అనంతరం నలుగురు కుమారులు ఉన్నారని. ప్రొటెస్టెంట్ వర్షన్లో ఇలా ఉంటే, కేథలిక్ వర్షన్లో వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువును జన్మ ఇచ్చిన తర్వాత మరియమ్మ కన్యకగానే ఉండిపోయిందని వారి ఆర్గ్యుమెంట్ ఉంది. యూదాను గూర్చి యేసుక్రీస్తు ప్రభువు యొక్క డైరెక్ట్ బ్రదర్, ఆయన యొక్క సోదరుడుగా చెప్పబడిన తనను దాసుడుగానే చెప్పుకున్నాడు, బంధువుగా చెప్పుకోలేదు. ఈ అధ్యాయము అంతా మనం చదువుతున్నప్పుడు మనకు కలిగేటి రక్షణను గూర్చి విశేష ఆసక్తి కలిగి ప్రయాసపడ్డాడు. ఒక ప్రధాన విషయాన్ని మనం గుర్తించాలి. ప్రయాసలు అనేకము అయితే ఏ ప్రయాస ఉత్కృష్టమైనది? ఉత్కృష్ట ప్రయాస ఏమిటంటే, రక్షణను గూర్చి ప్రజలు తెలుసుకోవాలని చేసే ప్రయాసం. అయితే ఇవన్నీ కూడాను భూమి మీద భౌతిక జీవితం కొరకే ఉపయోగపడతాయి. కానీ సువార్త ప్రకటన భూమి మీద ఉపయోగపడుతోంది. భూమి మీద నుండి ఒక మానవుడు వెళ్ళిపోయినాక భౌతిక మరణం తర్వాత అత్యధికమైనటువంటి మేలుతో నింపబడుతోంది. కనుక విశేష యత్నం, ప్రయత్నం, విశేషమైనటువంటి కృషి, విశేషమైనటువంటి ప్రయాస సువార్తను గురించి ఉంది, దాని గురించి మాట్లాడుతున్నాను అన్నాడు. కనుక దేవుడు గ్రేట్ కమిషన్ ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు ఆకాశానికి ఆరోహణం అయ్యేటప్పుడు, ఆయన పునరుద్ధానం తర్వాత 40 దినాలు భూమి మీద తిరిగిన తర్వాత ఆయన ఆకాశానికి మేఘాలపై కొనిపోబడే ముందు ఆయన చక్కటి మాటలు చెప్పాడు. ఒలీవ కొండ దగ్గర మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. కాబట్టి ఈ సర్వలోకానికి కలగవలసిన రక్షణను గురించి చెబుతున్నాడు. ఆ రక్షణకు ఆధారం విశ్వాసము, విశ్వాసానికి ఆధారము అపోస్తలుల బోధ, క్రీస్తు నుండి పొందిన పర్ఫెక్ట్ డాక్టర్. కాబట్టి తీర్పును తప్పించేటువంటి ఆ అద్భుతమైన సాల్వేషన్ గురించి ఎలా ఏం చేస్తున్నాడు అనేది మొదట 4 వచనాల్లో చూస్తాం. తర్వాత ఎవరైతే సువార్త నమ్మలేదో, వారు పాపములు ఇష్టపూర్వకం కొనసాగారో వారి యొక్క ఫేట్ నాశనం. దేవదూతలు దేవుని తిరస్కరించినప్పుడును, సొదొమ గొమొర్రా ప్రజలు దేవుని తిరస్కరించినప్పుడు జరిగిన సంభవాన్ని గురించి 7వ వచనం వరకు రాశాడు. తర్వాత 8వ వచనం నుండి చాలా ప్రధానమైనటువంటి విషయం, ధర్మశాస్త్రాన్ని మోషే తీసుకొచ్చాడు, ప్రభు ఇచ్చాడు. ఈ మోషే సైతం ధర్మశాస్త్ర విషయంలో దేవుని మాట వినటంలో తప్పిపోయాడు. ఆ కారణం చేత మోషే యొక్క సోల్ని లూసిఫర్ డిమాండ్ చేస్తున్నాడు పాతాళానికి ఇమ్మని.
వేదనా స్థలానికి ఇవ్వాల్సిందని డిమాండ్ చేస్తున్నప్పుడు ప్రభువు మిఖాయేలును పంపించి గద్దించి పరదేశుకు పంపించాడు. కాబట్టి మోషే ప్రత్యేకంగా ధర్మశాస్త్రం తెచ్చిన వ్యక్తి ధర్మశాస్త్రం పాటించలేకపోయినప్పుడు ఏ విధమైన పరిస్థితి వచ్చిందో ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఫాలన్ ఏంజల్స్ ఏ విధంగా పడిపోయారో వారికి ఏ విధమైన శిక్ష ఉన్నదో తెలియజేశాడు. 11వ వచనం నుండి చూస్తే కయీనును గురించి మాట్లాడాడు. కయీను లోకాన్ని ప్రేమించినవాడు, బిలాము లోకాన్ని ప్రేమించినవాడు, కోరహు కుమారులు డిస్ట్రక్షన్ గురించి మాట్లాడుతున్నాడు, ఆత్మలు నశించటాన్ని గురించి మాట్లాడుతున్నాడు యూదా. వారి కనుల ఎదుట వారి ముందు నివసించిన ప్రజలు ఎలాగన ధిక్కారం చేసి దేవుని తృణీకరించి వెళ్ళారో తెలియచేస్తున్నాడు. కనుక మనకు 13వ వచనం వరకు ఆ వివరాలు కనబడుతున్నాయి. ఇక 14వ వచనం నుండి 16వ వచనం వరకు ఆదాము నుండి 7వ వాడైన హనోకును గుర్చి, అతని విశ్వాసమును గుర్చి, అతని భక్తిని గుర్చి చాలా వివరంగా తీర్పు యొక్క డెలివరెన్స్, తీర్పు నుంచి విడుదల పొంది అతడు ఎట్లా వెళ్ళాడు, దురాశల వలన నడిచే మనుషుల నిమిత్తం సణుగుకునేటువంటి వారు, డంబపు మాటలు పలికేటువంటి వారు ఏ విధంగా ప్రభు యొక్క రాకడలో నశిస్తారో రాశాడు. ఇక 17, 18 వచ్చిన నుండి 22వ వచనం వరకు అంత్యకాలమున జరిగేటువంటి సంగతులను గూర్చి జ్ఞాపకం చేశాడు. ప్రకృతి సంబంధులు ఎట్లా ఉంటారో వివరించాడు. విశ్వాసులు అతి పరిశుద్ధమైన దాని మీద తమ జీవితాన్ని కట్టుకుంటూ ప్రార్థనతో జీవార్థమైన కనికరాన్ని పొంది క్రీస్తు కొరకు ఎలా ఎదురు చూడాలో రాశాడు. ఎవరైనా విశ్వాసులు గనుక బ్యాక్లాగ్ అయితే, పడిపోతే వాళ్ళను జాగ్రత్తగా మరలా తిరిగి ప్రభువులో నిర్మాణం చేయమన్నాడు. తరువాత దీవెనతోటి 24, 25 వచనాలు దీన్ని ముగించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదా పత్రికలోని ఈ 25 వచనాలు కొంచెం వివరంగా 1-2 దినాలు మనం కొన్ని విషయాలు ఎందుకు దైవజనుడు ఇవన్నీ చెప్పాడో, విశ్వాసము కొరకైనటువంటి ఆ తృప్తితో జీవించాల్సినటువంటి అవసరం, విశ్వాసాన్ని కాపాడుకోవాల్సినటువంటి అత్యవసరతను గురించి ఏ విధంగా తెలియచేశాడో మనం పరిశీలన చేయాలి.